హాయ్, హలో, నమస్తే. నేను మీ లోకి. ఈ రోజు ఎక్స్ప్లోరేషన్ లో భాగంగా మనం వచ్చాం అనంత వెంకటేశ్వర స్వామి ఆలయంకి. దీన్నే వైకుంఠగిరి అని కూడా అంటారు. ఇది మన కాశీపట్నం దగ్గరలో ఉంది. దాదాపు సముద్ర మట్టానికి మూడు వేల మూడు వందల ముప్పై మూడు అడుగుల పైన ఉందన్నమాట.
శ్రీ వెంకటేశ్వర ఈ పేరు పరిచయం లేని వాళ్ళు ప్రపంచంలో ఉండరు. ఎందుకంటే అంతటి మహానుభావుడు, ఆపద మొక్కులవాడు, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా ఈ మాట అనకుండా అసలు ఎవ్వరి జీవితము తెల్లవారదు.
ఏంటమ్మా చెప్పు?
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకున్నాను.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ అనా?
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్.
కాశీపట్నంకి వెళ్లే ముందు వంకాయపాలెం అనే గ్రామంలో శ్రీ అనంత వెంకటేశ్వర స్వామి వారి పాదాలుంటాయి. వాటిని దర్శించుకోండి. అనంత వెంకటేశ్వర స్వామి వారి ఆలయంకి వెళ్ళాలంటే కాశీపట్నం ముందుగా రావాలి. పక్క వైపు నుండి ఆలయానికి వెళ్లే దారి ఉంటుంది. కొంత దూరం వెళ్ళిన తర్వాత మనకి గోస్తనీ లేదా ఎన్ఆర్పురం వాటర్ ఫాల్స్ కనబడుతుంది. వాటర్ ఫాల్స్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. కాకపోతే వాటర్ ఫాల్స్ మీదకు ఎక్క ముందు బాగా చూసుకోవాలి. ఎందుకంటే వాటర్ ఫాల్స్ అంతా నాచుగా ఉంటుంది, జారి పడిపోయే ప్రమాదం ఉంది. వాటర్ ఫాల్స్ చూసిన తర్వాత ఘాట్ రోడ్ ప్రయాణం మొదలవుతుంది. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది.
అనంత వెంకటేశ్వర స్వామి వారి ఆలయం గురించి మాట్లాడే ముందు చెప్పుకోవాల్సింది దాని ప్రదేశం. ఇది సముద్ర మట్టానికి మూడు వేల మూడు వందల ముప్పై మూడు అడుగుల ఎత్తులో ఉంటుంది. పచ్చని కొండల మధ్య మబ్బులను తాకేంత ఎత్తులో నేచర్ కి దగ్గరగా ఈ ఆలయం అద్భుతంగా ఉంటుంది. ఈ ఆలయాన్ని కర్రి సముద్రారెడ్డి గారు ఎంతో శ్రమతో నిర్మించారు. ఈ గుడి ఉన్న ప్రదేశం దాదాపు కాశీపట్నం నుంచి పద్దెనిమిది కిలోమీటర్ పైనే ఉంటుంది. ఆ ఎత్తులో అటువంటి కొండ మార్గంలో గుడి కట్టడానికి కావలసిన మెటీరియల్ తీసుకుని వెళ్ళడానికి ఎంత కష్టపడ్డారో చూస్తేనే అర్థమవుతుంది. ఆయన అటువంటి పరిస్థితుల్లో కూడా గుడిని అద్భుతంగా నిర్మించారు. గుడి దగ్గరకు చేరుకున్నప్పుడు మబ్బుల చుట్టూ కమ్ముకున్నట్టు ఉంటుంది. ఆ మబ్బుల మధ్య గుడి గోపురం కనిపించడం ఒక అద్భుతం. గుడి ప్రాంగణంలో అడుగు పెట్టగానే చల్లని గాలి ముఖాన్ని తాకుతుంది. ఆ ప్రశాంతత మనసును తాకి మనలో ఉన్న అలసట మొత్తం పోతుంది. అలాగే స్వామివారిని చూసిన వెంటనే తిరుపతి వెంకటేశ్వర స్వామిని చూసినట్టు ఉంటుంది. అలాగే ఇక్కడ నుంచి తాటిపూడి రిజర్వేర్ కూడా కనిపిస్తుంది.
ఆ వెంకటేశ్వర స్వామి వారి దర్శనమే దశావతారముల యొక్క దర్శనం.
ఒక్కసారి ఆ ఆలయానికి వెళ్ళి చూడండి. మీరు అక్కడ నిలబడి చూస్తూ ఉంటే ఆ కృషి, ఆ అందం, ఆ ప్రశాంతత జీవితాంతం గుర్తుండిపోతాయి.
గోవిందా అని అనగలిగామనుకోండి మనకి ఇచ్చినటువంటి నోటితో, దాని చేత ఆయన పొంగిపోతారు, దాని చేత ఆయన పరవశిస్తాడు.
అలా మొత్తం టెంపుల్ని ఎక్స్ప్లోర్ చేసి వస్తుండగా మాకు కొంతమంది స్కూల్ పిల్లలు కనిపించారు.
ఇప్పుడైతే చూడండి, ఇక్కడ చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఇక్కడ ఎగువ కొండపర్తి దిగు కొండపర్తి దగ్గరలోనే ఇక్కడ పాఠశాల ఉంది. హాయ్ చెప్పండి అందరూ ఒకసారి. ఇక్కడ పిల్లలతో మనం మాట్లాడబోతున్నా చూడండి, చిన్నపిల్లలతో. నీ పేరు ఏం పేర్రా?
బాయ్ కుమార్.
ఏం ఏం కుమారా?
బాయ్ కుమార్.
జాయ్ కుమార్. నీ పేరమ్మా?
మౌనిక.
మౌనిక. నీ పేరు?
ప్రియామణి.
ప్రియామణి. నీ పేరు?
నా పేరు పండు.
ఆ?
పండు బాబు.
ఏం పేరు?
పండు బాబు.
పండు బాబు. ఓకే, నీ పేర్రా? నాని. ఎవర్రా? ఆ డోడ్లావా?
ఇక్కడ
మీ స్కూల్ ఎక్కడ ఉంది?
అక్కడ. అక్కడ
ఎంత దూరం ఉంటుంది ఇక్కడ నుంచి మీ స్కూల్?
దగ్గరే.
దగ్గరే.
రే
అక్కడ మీకు గుడి ఉంది చూసారా? విన్నారు గుడి ఉన్నారా? వెంకటేశ్వర స్వామి గుడి వెళ్ళారా? ఎంతమంది వెళ్ళారు అందులోనే?
చేయలేస్తాను చేయలేస్తాను.
నేనైతే ఎవరు వెళ్ళారా? అందరు వెళ్ళారా? గుడి బాగుందా?
బాగుంది.
బాగుందా లేదా?
బాగుంది.
చెప్పండి. Loki exploration
Loki
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఛానల్ని
ఏంటమ్మా చెప్పు, ఏంటి సబ్స్క్రైబ్ చేసుకున్నాను?
సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెప్పురా, ఏంట్రా సబ్స్క్రైబ్ చేసుకున్నాను?
సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసుకోలే.
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ అనా?
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ చేసుకున్నాను.
అలా పిల్లలతో సరదాగా మాట్లాడి ట్రిప్ అనేది ముగించాం. నేను చేసిన మొదటి టెంపుల్ ఎక్స్ప్లోరింగ్ వీడియో ఇది. ఏవైనా తప్పులుంటే క్షమించండి. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్లో ఓం నమో వెంకటేశ్ అని కామెంట్ చేయండి.